అందరికీ నమస్కారం అండి. మనం మన ఇంట్లో పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు పండితులకు, గురువులకు, ముత్తైదువులకు, దంపతులకు తాంబూలం సమర్పించే సమయంలో అందులో దక్షిణ ఉంచటం సంప్రదాయం. దక్షిణ లేకుండా చేసే ఏ కార్యమైనా సఫలం కాదని శాస్త్రవచనం. దక్షిణ లేని కర్మ ఫలించదని వేదాలు కూడా పేర్కొన్నాయి. అందువల్లనే దేనికైనా దక్షిణ తప్పనిసరి అని వైదిక ఆచారం ఏర్పడింది. దక్షిణకు అధిపతి అయిన దక్షిణాదేవి కథనం గురించి తెలుసుకుందాం. పూర్వం గోకులంలో సుశీల అనే గోపిక ఉండేది. రాధాదేవి చెలికత్తెలలో సుశీల ఒకరు. అందాల రాశి, తెలివితేటలు, మంచి నడవడిక గల స్త్రీ. రాధాదేవికి కూడా ఆమంటే అత్యంత ప్రీతి. సుశీలకు శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ, భక్తి. శ్రీకృష్ణుడు జగన్నాటక సూత్రధారి కదా. ఈ విషయాన్ని పసిగట్టడం శ్రీకృష్ణుడికేం కష్టం కాలేదు. ఒకసారి సుశీల శ్రీకృష్ణులు ఇద్దరూ సరస సల్లాపాలు ఆడుతున్న సమయంలో రాధ అక్కడికి వచ్చింది. వారిని చూసి కోపోద్రిక్తురాలయ్యింది. దీన్ని గమనించిన శ్రీకృష్ణుడు అదృశ్యమయ్యాడు. అయితే ఇటువంటి విద్యలేవీ తెలియని సుశీల మాత్రం రాధకు దొరికిపోయింది. భయంతో సుశీల పరుగులు తీయగా రాధ ఆమెను వెంబడిస్తూ, నీకు ఈ గోకులంలో నివసించుటకు అర్హత లేదు, కనుక నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎప్పుడైనా ఈ గోకులానికి వస్తే దగ్నమైపోతావు అని శపించింది. దీంతో సుశీల గోకులం వదిలి వెళ్ళిపోయి శ్రీకృష్ణుడిని స్మరిస్తూ అనేక సంవత్సరాల పాటు తపస్సు చేసింది. అనంతరం లక్ష్మీదేవిలో ఐక్యమయ్యింది. ఆ తరువాత కొంతకాలానికి బ్రహ్మాది దేవతలందరూ యజ్ఞం చేసి యజ్ఞఫలం సంపూర్ణం కావాలని శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థించారు. ఆ సమయంలో విష్ణువు లక్ష్మీదేవి అంశతో సుశీలను దక్షిణదేవిగా సృష్టించి వారికి అప్పగించాడు. దక్షిణను స్వీకరించిన బ్రహ్మదేవుడు యజ్ఞపురుషునకు ఆమెను సమర్పించగా ఆయన దక్షిణను స్వీకరించి యజ్ఞఫలం యజమానికి లభించేటట్లు చేశాడు. అప్పటి నుంచి దక్షిణ సమర్పించడం ఆచారమయ్యింది. ఈ విధమైన దక్షిణాదేవి వృత్తాంతాన్ని స్మరించటంతో పాటు పండితుడికి శుభ సమయంలో దక్షిణతో కూడిన తాంబూలమును సమర్పించటం వల్ల అనంతమైన ఫలితాలు కలుగుతాయి.